ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. Sanatana Dharma Vaaradhi channel ప్రేక్షకులకందరికీ ప్రాంజలిబద్ధ ప్రణామములు. మనకి నిన్నటిదాకా అత్యుత్సాహంగా కార్తీక మాసం జరుపుకున్నాం. మళ్ళీ ఈ రోజు నుంచి ప్రత్యేకంగా మళ్ళీ మనకి మార్గశిర మాసము, అందులోనే మళ్ళీ ధనుర్మాసము అని ప్రత్యేకంగా ఒక కొత్త మాసం ప్రారంభమైంది. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ అని ప్రతిరోజు కూడా ఏదో ఒక పండగే విశేషంగా జరుపుకోవడానికి పెద్దలు మనకు అందించారు. జరుపుకోకపోతే మన కర్మ, మనని జరుపుకోమని చెప్పారు. ప్రతిరోజు ఏదో ఒక విశేషంగా ఉంటుంది నాయన, జీవితం ఆనందంగా ఉండడానికి అలాగ ఉత్సవాలతో ఉత్సాహంగా మీ జీవితాలను గడుపుకోండి అని చెప్పారు. అలా చెప్పిన భాగమే ఈ మాసము మార్గశిర మాసము అని మనం చాంద్రమాన ప్రకారంగా అంటాం. సౌరమానం ప్రకారంగా దీన్ని ధనుర్మాసము అంటారు. అంటే సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశిస్తాడు. రాశిచక్రంలో మనం చూసినట్లయితే మేషం నుంచి మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుర్మకర, మీన లగ్నాలు, మీన రాశులని 12 రాశులు ఉంటాయి. ఈ 12 నెలలలో ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో సూర్యుడు వెళ్తూ ఉంటాడు. కాబట్టి సూర్య గమనము 30 రోజులకి ఒక రాశి మారుతూ ఉంటుంది. దీన్ని మనము సంక్రమణము అంటున్నాం. అంటే ధనుస్సంక్రమణము అంటే ధనుర్రాశిలో సూర్యుడు వచ్చి కలవడాన్ని సంక్రమణము అంటాం. ఆయనకి ఆస్తి సంక్రమించిందండి అంటుంటారు చూసారా, అంటే అలా వచ్చింది పెద్దల నుంచి అని అర్థం. అలాగే ఇది వచ్చింది, వచ్చి సూర్యుడు వచ్చి ధనుర్రాశిలో చేరడాన్ని ధనుస్ సంక్రమణము అన్నాం. ఆ మాసాన్ని ధనుర్మాసము అంటారు. సాధారణంగా దీన్ని కనుక ఇది సౌరమానం ప్రకారంగా, మనం చాంద్రమానం ప్రకారం చూస్తే మార్గశిర మాసము అది నక్షత్రాలను బట్టి వస్తుంది కనుక మృగశిర నక్షత్రానికి దగ్గరగా కలిసి ఉండేటువంటి పౌర్ణమి వచ్చే రోజుల్ని ఆ మాసాన్ని మనం మార్గశిర మాసం అంటున్నాం. ఇప్పుడు ఈ ధనుర్మాసము మార్గశిర మాసంలో ఒక వారం 10 రోజుల తర్వాత వచ్చి pushya masam లో కూడా ఒక వారం 10 రోజులు ఉండేటువంటి సంఘటనలు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో dhanurmasam ప్రారంభమవగానే, మార్గశిర మాసం ప్రారంభమవగానే dhanurmasam ప్రారంభమవ్వాలని లేదు. సూర్యుడు ధనుస్సులోకి ప్రవేశించినప్పుడు dhanurmasam ప్రారంభం. ఈ dhanurmasam యొక్క విశిష్టత ఏమిటి అంటే, ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం కాలః కలయతామహం మృగాణాంచ మృగేంద్రోహం వైనతేస్య పక్షిణాం అని భగవద్గీతలో విభూతి యోగంలో కృష్ణ పరమాత్మ తన యొక్క మాహత్యాన్ని చెబుతూ మాసానాం మార్గశీర్షోహం అన్నాడు. అంటే ఈ మాసములలో మార్గశిర మాసము నేనేనయ్యా అని ఎందువల్ల అన్నాడు అని ఒకసారి మనం ఆలోచిస్తే, దేవతల కాలమాన ప్రకారంగా మనకు ఒక సంవత్సరం అయితే, మనుష్య కాలమాన ప్రకారంగా ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు. అందులో ఉత్తరాయణము దక్షిణాయనం ఇవన్నీ చెప్పుకున్నాం మనం గతంలో. కాబట్టి ఇప్పుడు దక్షిణాయనంలో ఉన్నాం. ఒక నెల కాగానే మకర సంక్రమణం జరుగుతుంది. అక్కడి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కర్కాటక సంక్రమణం వరకు ఉత్తరాయణం. ఉత్తరాయణం అంటే దేవతలకి పగలు, దక్షిణాయనం అంటే రాత్రి. పగలుకు కొద్దిగా ముందు, ఒక నెల ముందు, 6 నెలలు రాత్రి 6 నెలలు పగలు అనుకున్నాం కాబట్టి 6 నెలల పగలు రాత్రి కాలంలో 5 నెలలు పూర్తయిపోయింది, ఇంకొక నెల మాత్రమే ఉంది. అంటే సుమారుగా ఒక గంటన్నర రాత్రి కాలం మిగిలి ఉన్నది అని అర్థం. అంటే దాన్ని మనం తెల్లవారుజామున అంటున్నాం మన భాషలో. తెల్లవారుజామునని సంస్కృతంలో సుప్రభాతము అంటారు, సుప్రభాత వేళ. కాబట్టి ధనుర్మాసము దేవతలకు సుప్రభాత వేళ. ఈ సుప్రభాత వేళలో ఎవరైతే దేవతార్చన, పూజ, జపము, హోమము, అభిషేకము ఇత్యాదులు చేస్తారో అన్ని కాలాల్లోకి తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం అంటారు కదా, ఈ బ్రాహ్మీ ముహూర్త విశేషం అటువంటిది. కాబట్టి ఈ కాలంలో చేసుకునేటువంటి పూజ తప్పకుండా ఫలిస్తుంది. విష్ణు సాయుధ్యాన్ని పొందడానికి, విష్ణుమూర్తికి ప్రీతికరం గనక విష్ణు సాయుధ్యాన్ని పొందడానికి సులభమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే లేవడం, చన్నీళ్లు స్నానం చేయడం, శరీరాన్ని సహకరించిన దాన్ని బట్టి చేయండి. కాలమునే విష్ణువుని స్మరించుకొని అసలు నిద్ర లేచేటప్పుడే ఆదిశేషువుపై పవళిస్తున్నటువంటి విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ స్మరణ చేస్తూ నిద్రలేమన్నారు. ఈ మాసమంతా కూడా, మాసమంతా విష్ణునామ స్మరణతోటి, విష్ణు భజనతోటి, విష్ణు కీర్తనతోటి విష్ణు చింతనతోటి గడిపితే విశేషమైనటువంటి విష్ణు అనుగ్రహానికి పాత్రులు అవుతారు. కాబట్టి ఈ ధనుర్మాసంలో విశేషంగా విష్ణు ఆలయంలో దర్శనాలు, అలాగే విష్ణువుకి పూజలు, ఇంట్లో అవకాశం ఉంటే మొదటి 15 రోజులు చక్ర పొంగలి, తర్వాత 15 రోజులు దధ్యోజనము నైవేద్యం పెట్టడం సాంప్రదాయం. విష్ణువుకు పూజించి తులసిమాలలు ప్రీతి గనక తులసిమాలతో విష్ణువుకి అలంకారం చేసి యథాశక్తి శక్తి కొలది పూజ చేసి, అందరూ అన్ని చేయాలంటే చేసే అవకాశం లేకపోవచ్చు, కనీసం ఏకాదశి నాడు, అలాగే వీలున్న శని ఆదివారాలు సెలవున్న రోజు విష్ణు చింతనతో కనుక గడిపితే ధనుర్మాసంలో విశేషమైనటువంటి ఫలదాయకమైనటువంటి ఈ మాసం. ఈ మాసంలో మరొక విశిష్టత ఎటువంటిది అంటే tiruppavi అని గోదాదేవి చరిత్రను చెప్పుకొని చదువుకొని ఆ తల్లి 30 రోజుల పాటు పాశురములు అంటారు, అంటే స్తోత్రములు. tiruppavi అంటే తిరు అంటే తిరు అనే శబ్దము శ్రీ, తమిళంలో తిరు అంటే తెలుగులో శ్రీ, అందుకే తిరుమల అన్నారు. మలై అంటే కొండ, తిరు అంటే శ్రీ. కాబట్టి శ్రీవారి కొండ గనక దాన్ని శ్రీ తిరుమలై అన్నారు. అది తిరుమల తిరుమలగా మారింది తెలుగులోకి తర్జుమా అయ్యి. కానీ తిరు అంటే శ్రీకరము, శుభకరము, మంగళదాయకము అయినటువంటి పావై అంటే వ్రతము అని అర్థం. సో మంగళదాయకమైనటువంటి వ్రతం ఏది అంటే ధనుర్మాస వ్రతము. ధనుర్మాస వ్రతం ఏమంటే 30 రోజుల పాటు తెల్లవారుజామున లేవడం, విష్ణునామ స్మరణ చేయడం, విష్ణు చింతనతో గడపడం, విష్ణు అలంకారం చేయడం, విష్ణు పూజ చేయడం, విష్ణువుకి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలను పెట్టడం. ఇంతవరకే చాలా తేలికైనటువంటి వ్రతం. చాలా సులభంగా రోజుకొక పాసురము, దాంట్లో గోదాదేవి రచించినటువంటి స్తోత్రములు శ్లోకములు రోజుకొక పాసురం చొప్పున పారాయణ చేస్తే విశేష కృప మనకి లభిస్తుంది. అది చేసుకుని అందరం తరిద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.